మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. క్రైస్తవులుగా పిలువబడుతున్న మనందరికీ రక్షణ అనే పదాన్ని పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ పదాన్ని మనం తరచుగా వింటాము, మన నోటితో పలుకుతుంటాము. అయితే నిజానికి చాలామందికి దాని భావం కానీ దాని యొక్క ప్రాముఖ్యత కానీ తెలియదు. అదే ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది. ఇలాంటి విషయాల్లో అజ్ఞానం మంచిది కాదని గుర్తుంచుకోండి. ఇలాంటి అజ్ఞానమే ఉంటే అది మనల్ని నాశనం చేస్తుంది. లౌకిక క్రైస్తవ్యాన్ని ఉత్పత్తి చేసే కలుషిత సువార్తకు ప్రజలు గురి కావడం నాకెంతో బాధను కలగజేస్తుంది. నేడు క్రైస్తవులమని చెప్పుకుంటున్న వారందరినీ పరిశీలిస్తే అధిక శాతం వారు బహిరంగంగా మత కార్యక్రమాల్లో తప్ప మిగతా అన్ని విషయాల్లో పాపానికి సంబంధించిన పనులు చేస్తూ లోకస్తుల వలె లేకుంటే లోకుల కంటే హీనంగా జీవించడం లేదా జీవిస్తున్నారు అన్నది మీరు ఒకసారి పరీక్షించుకోండి. రక్షణ మరియు క్రీస్తుని విశ్వసించడం అంటే ఏమిటో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బైబిల్ పదాలను అజ్ఞానంగా వాడటం అవివేకం. అనేక మంది క్రైస్తవులకు రక్షణ గురించిన జ్ఞానం లోపించింది. ఫలితంగా వారు రక్షణను గురించిన తప్పుడు అవగాహనను కలిగి ఉన్నారు. వారు రక్షణ పొందుకున్నామని గుడ్డిగా మరియు గట్టిగా చెప్పుకుంటారే కానీ రక్షణను గూర్చిన జ్ఞానం వారిలో లేదని నా అభిప్రాయం. మిమ్మల్ని ఏకీభవించడం లేదు, అది నా అభిప్రాయం అని చెప్తున్నాను. అయితే రక్షణ అంటే ఏంటో తెలుసుకునే ముందు రక్షణ అంటే ఏం కాదో, రక్షణ అంటే ఏమి కాదో మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. రక్షణ అంటే ఏమి కాదో నేను మొదటగా మీకు వివరిస్తాను. రక్షణ అంటే క్రైస్తవ కుటుంబంలో జన్మించడం కాదు. రక్షణ అంటే క్రైస్తవ కుటుంబాల్లో జన్మిస్తే నిశ్చయంగా క్రైస్తవులం అవుతామని మరియు తమకు నిస్సందేహంగా పరలోక ప్రవేశం ఉంటుందని నమ్మి తమను తామే మోసపుచ్చుకునే సాంప్రదాయక క్రైస్తవులు అనేకులున్నారు. బైబిల్ ప్రకారంగా అందరూ పుట్టుక పాపులే కానీ పుట్టుక క్రైస్తవులు గారు. ఆలోచించండి. మీ తల్లిదండ్రులు డాక్టర్స్ అవ్వచ్చు, ఇంజనీర్స్ అవ్వచ్చు, పలు రకాల రంగాల్లో ప్రావీణ్యులు కావచ్చు. అలా అని మీరు పుట్టుకతోనే ఆ రంగంలో లేదా వారు చేస్తున్న పనుల్లో మిమ్మల్ని చేర్చరు కదా. అలాగే మీ తల్లిదండ్రులు క్రైస్తవులైనంత మాత్రాన, మీ తాతలు తాతల తాతలు క్రైస్తవులైనంత మాత్రాన మీరు క్రైస్తవులైపోరు. అద్భుతాలని పొందుకోవడం లేక భౌతిక ఆశీర్వాదాలను పొందుకోవడం రక్షణ కాదు. దేవుడు అద్భుతాలు మరియు స్వస్థతలు చేయడం వాస్తవం. ఆయన నిశ్చయంగా, నిస్సందేహంగా నీ నా యొక్క సమస్యల్ని పరిష్కరించి దీవిస్తాడు. హల్లెలూయా. అయినప్పటికీ ఇవి రక్షణకు ఖచ్చితమైన సూచనలు కావని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. అద్భుతమైన విషయం ఏంటంటే, ప్రజలు రక్షణ లేకుండా కూడా భౌతిక ఆశీర్వాదాలను పొందుకొని ఆయన మనపైన చూపుతున్న కృపను, ప్రేమను మనం స్తుతించవచ్చు, ఆరాధించవచ్చు, అభినందించవచ్చు. మీకు ఇంకో విషయం చెప్పాలంటే, దేవుడు పరిచర్య చేస్తున్నప్పుడు అనేక మంది ఆయన ద్వారా స్వస్థత పొందుకున్నవారు లేదా అద్భుతాలు పొందుకున్నవారు రక్షణ పొందని వారే. అంతేగాక ఆయన నామములో అద్భుతాలను, సూచక క్రియలను చేసిన వారు కూడా రక్షణ పొందారని నిశ్చయంగా చెప్పలేము. ప్రభు అయిన యేసుని వట్టిగా నమ్మడం రక్షణ కాదు. మనం క్రీస్తునందుంచిన హృదయపూర్వకమైన విశ్వాసము ద్వారా రక్షణను పొందుకుంటాం. కానీ కేవలం మేధా సంబంధమైన నమ్మకం ద్వారా కాదు, హృదయపూర్వకమైన విశ్వాసము లేకుండా కేవలం జ్ఞానపూరితమైన విశ్వాసం, నమ్మకం కలిగి ఉండుట సాధ్యమే. చాలామందికి క్రీస్తు గురించి మరియు బైబిల్ గురించి అపరిమిత జ్ఞానం ఉన్నప్పటికీ రక్షణ లేక వారు నశిస్తున్నారు. మరొక విషయం, మంచి క్రియలు చేయడం కూడా రక్షణ కాదు. అనేకులు మేము సత్క్రియలు చేస్తున్నాం కదా కనుక మాకు రక్షణ కలదని ఊహలో అనేకులు ఉన్నారు. మన నీతి క్రియలు దేవుని దృష్టికి మురికి గుడ్డల వలె కనబడుతున్నాయని వాక్యం సెలవిస్తుంది. నిజమైన రక్షణ లేకుండా కొన్ని మంచి పనులు చేసినప్పటికీ పాపక్షమాపణ లేకుండా నిత్య నరకాన్ని ఎదుర్కోవడం సాధ్యమేనా? ఒకసారి ఆలోచించు. మనం చేసే నీతి క్రియలు మనం చేసిన పాపాలని కప్పగలవా? అందుకే వాక్యం సెలవిస్తుంది, రోమా 3:10, నీతిమంతుడును లేడు, ఒక్కడును లేడని దేవుని వాక్యం తేటగా తెలియజేస్తున్నది. నేడు క్రైస్తవులమని చెప్పుకుంటున్న మీ అందరినీ ఒకటి హృదయ పరిశీలన చేసుకోమని అడుగుతున్నాను. మీ సంఘాల్లో మీ సభ్యత్వాన్ని లేదా మీ వారసత్వాన్ని ఎలా కొనసాగిస్తున్నారో, ఎలా పొందుకున్నారో, అలాగే పరలోకంలో కూడా పరలోకవాసి అనే వారసత్వం కలిగి ఉన్నావా లేదా అని ఒకసారి నీ హృదయ పరిశీలన చేసుకో.
ఎందుకంటే నీకు బాగా తెలుసు, నువ్వు సంఘంలో మాత్రమే సభ్యత్వం కలిగి ఉన్నావు కానీ పరలోక వారసత్వాన్ని కలిగి లేవని. అలాంటి వాడివైతే నీ రక్షణ, నువ్వు తీసుకున్న నీటి బాప్తిసం, లేదా నువ్వు సంఘానికి వెళ్ళి ఆరాధించడం, ఉపవాసం ఉండడం, ప్రార్థించడం మరియు బైబిల్ని చదవడం వంటివి ఇవేవీ రక్షణ కాదు. పరిశుద్ధ గ్రంథాల సిద్ధాంతాలను లేదా బోధనలు నమ్మడం లేదా ప్రభురాత్రి భోజనంలో పాల్గొనడం ఇవి రక్షణ కాదు. యేసుక్రీస్తు సువార్తను ప్రకటించడం లేదా ఆయన పరిచర్యం చేయడం కూడా రక్షణ కాదు. ఇవన్నీ మంచివే మరియు అవసరమైనవే, కానీ రక్షణ అంటే ఇవి కాదు. వాస్తవానికి ఇవన్నీ రక్షణ పొందుకున్న తర్వాత చేసేవి. రక్షణ లేకుండా వాటన్నిటినీ ఆచరించి తుదకు నాశనం కావడం సాధ్యమే. ఒకసారి ఆలోచించుకో. రక్షణ లేకుండా ఇవన్నీ చేస్తున్నావా? రక్షణ పొందుకుని చేస్తున్నావా? ప్రశ్నేసుకో. నిన్ను నువ్వే ఈరోజు హృదయ పరిశీలన చేసుకో. నీలో దేవుడికి విరుద్ధమైనది లేదా నీ రక్షణను ఆటంకపరిచేది ఏదైతే ఉందో దాన్ని దేవుని సహాయంతో ఆయన పాదాల చెంత నీ పాపాన్ని వదిలిపెట్టి పశ్చాత్తాపడుతూ పరలోక వారసత్వము కొరకు ఏమి చేయాలి ప్రభువా అని ఆయన్ని వేడుకో.